ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ నుండి విద్య, విజ్ఞానం, ఉద్యోగాలు, ఇంకా స్టూడెంట్ నోటిఫికేషన్స్, ఇంకా మహనీయుల జీవిత చరిత్రలు, బాలలకు నీతి కథలు, life style videos, career guidance, ఇలా మోటివేషనల్ స్పీచెస్, ఇలా చాలా రకాలైన వీడియోలు చేస్తూ ఉన్నామండి. తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ప్రయోజనాల్ని పొందవలసిందిగా కోరుతున్నాను. ఎన్నో చక్కని తెలుసుకోవాల్సిన విషయాలు మన ఛానల్ నుండి డైలీ అప్లోడ్ చేస్తున్నామండి. ప్రతిరోజు కూడా వీడియో వస్తుంది. మరి మీకు వీలైతే తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఈరోజు మనం మన వీడియోలోకి వెళ్దాం. ఈరోజు ఒక మహనీయుడి గురించి ఈరోజు తెలుసుకుందాం. మరి ఆయన వృద్ధాప్యంలో ఉన్నప్పటికీ కూడా యువకుడి కంటే ధాటిగా చక్కని దేహదారుఢ్యంతో ఎన్నో పోటీలకు వెళ్ళి పతకాలు చేపట్టినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఆయనే. మరి శ్రీ వల్లభ జోస్యుల శ్రీరాములు గారు. మరి ఆయన జీవిత చరిత్రను ఈరోజు కొద్ది మాటల్లో, ఆయన మాటల్లోనే మనం తెలుసుకుందాము. మరి ఈయనది విశాఖపట్నం అండి. తప్పనిసరిగా తెలుసుకోవాల్సినటువంటి ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితం ఆయనది. కాబట్టి ఈరోజు ఆయన గురించి మన ఛానల్ నుండి మరి వివరాలు కొన్ని ఇస్తూ ఉన్నాము. Please subscribe my channel. మనం వీడియోలోకి వెళ్దాం. సాధారణంగా 70 ఏళ్ళు దాటితే ఎంతో వృద్ధాప్యంలాగా శేష జీవితాన్ని గడుపుతున్నామని చాలామంది అంటుంటారు. కానీ విశాఖకు చెందిన 102 ఏళ్ల వల్లభ జోస్యుల శ్రీరాములు గారు, వల్లభ జోస్యుల శ్రీరాములు గారు మాత్రం ఇందుకు భిన్నం. 100 ఏళ్లు దాటిన వెటరన్ అథ్లెట్గా అనేక దేశాల్లో జరిగే పోటీల్లో పాల్గొంటూ మెడల్స్ సాధిస్తున్నారు. ఆయన ఆరోగ్య చిట్కాలు, రోజువారీ జీవన విధానం ఆయన మాటల్లోనే మనం వింటే బాగుంటుందని నా అభిప్రాయం. మరి ఆయన సొంత మాటల్లోనే వారి అనుభవాలు, వారి జీవితం గురించి మనం తెలుసుకుందాం. నా సొంతూరు విశాఖ అనే చెబుతాను. ఎందుకంటే నాన్న వెంకటరాయుడు R&B డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్గా పనిచేసేవారు. ఎక్కడ కొన్నాళ్ల పాటు స్థిరంగా ఉండలేని పరిస్థితి. బందర్లో నా డిగ్రీ పూర్తయిన తరువాత 1945లో ఇండియన్ నేవీలో సబ్ లెఫ్టినెంట్ హోదాలో చేరా. 35 ఏళ్ల పాటు పనిచేసి కమాండర్ హోదాలో అనగా 1979లో పదవీ విరమణ చేశాను. ఆ తర్వాత 8 ఏళ్ల పాటు అనగా 1988 వరకు డ్రెడ్జింగ్ కార్పొరేషన్లో పనిచేశాను. అనంతరం విశాఖలోనే స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నాను. మరి ఇది ఎవరిదంటే శ్రీ వల్లభజోస్యుల శ్రీరాములు గారి జీవిత చరిత్ర అండి. మరి ఆయన ఎంత ఫిట్గా 102 ఏళ్ళ వరకు ఎంత ఫిట్గా ఉండడానికి కారణం ఏంటో చూద్దాం ఇప్పుడు. మితాహారం, వ్యాయామం. మితాహారం, వ్యాయామం మొట్టమొదటిగా. ఆరోగ్యం విషయంలో తొలి నుంచి ముందు చూపుతో వ్యవహరిస్తూ వచ్చాను. ఏదైనా అతి అయితే అనర్థమే అని బలంగా నమ్ముతాను. పదవీ విరమణ తరువాత డైట్ విషయంలో ఆంక్షలు పెట్టుకున్నాను. తక్కువ తినడం, వ్యాయామం చేయడం ఇదే నా ఆరోగ్య రహస్యం. మన వాళ్ళు ఎంత ఎక్కువ తింటే అంత బలమని నమ్ముతుంటారు, కానీ ఇది కరెక్ట్ కాదు. ఆహారం మితంగా తీసుకోవడం వల్ల ఆరోగ్యంగా ఉండొచ్చు. ఇందుకోసము 45 ఏళ్ల వయసు నుంచే ప్రత్యేక ప్రణాళికను అమలు చేసుకుంటూ వస్తున్నాను. రాత్రిపూట భోజనం పూర్తిగా మానేశాను. ఇప్పటికీ 57 ఏళ్ల నుంచి రాత్రిపూట తినడమే తెలీదు. ఇదే అత్యంత కీలకమైన నిర్ణయంగా భావిస్తాను. రోజువారీ డైట్ చూద్దాం. మరి ఇంత ఫిట్గా ఉన్నటువంటి శ్రీ వల్లభజోస్యుల శ్రీరామ్ గారి మరి రోజువారీ డైట్ చూద్దాం. గత 50 ఏళ్ళుగా బయట ఆహారానికి పూర్తిగా దూరంగా ఉంటూ వస్తున్నాను. అథ్లెటిక్ పోటీలకు వెళ్ళేటప్పుడు కూడా మితాహారం, అందులోనూ రెగ్యులర్గా తీసుకునే డైట్ ఉండేలా చూసుకుంటాను. ప్రతిరోజు తెల్లవారుజామున 2 గంటలకు నిద్రలేస్తాను. గత 40 ఏళ్ళుగా ఇదే అలవాటు కొనసాగిస్తున్నాను. కాలకృత్యాలు తీర్చుకొని ఒక కాఫీ తాగుతాను. ఒక అరటిపండు తిని వాకింగ్కు వెళ్తా. అప్పట్లో కనీసం 15 కిలోమీటర్లు రన్నింగ్, ఫాస్ట్ వాకింగ్ చేసేవాడిని. ప్రస్తుతం ఫాస్ట్ వాకింగ్ మాత్రమే చేస్తున్నాను ఇంటి దగ్గర. అంటే వీరి ఇల్లు ఎక్కడుందంటే విశాఖపట్నంలోనేనండి. మ్యూజియము ప్రక్కన ఉంటుందంట, విశాఖ మ్యూజియం ప్రక్కన.
ఇంటి దగ్గర నుంచి కోస్టల్ బ్యాటరీ వరకు 2 సార్లు వెళ్ళి వస్తా. ఈ దూరం 7-8 కిలోమీటర్ల మేర ఉంటుంది. ఉదయం 8 నుంచి 8:30 గంటల మధ్యలో ఒక దోశ, ఉడకబెట్టిన గుడ్డు తింటాను. మధ్యాహ్నం లంచ్ 12 గంటల లోపు పూర్తి చేస్తాను. అన్నము, ఆకుకూరలు, పప్పు, పెరుగు తింటాను. రాత్రిపూట పూర్తిగా తిండి ఉండదు. గ్లాస్ మజ్జిగ మాత్రమే తీసుకుంటాను. గతంలో కొన్నాళ్ళ పాటు పాలు తీసుకునేవాడిని. కొన్ని ఇబ్బందులు రావడంతో మానేసా. రాత్రిపూట తీసుకునే ఆహారం వల్ల శరీరంలో ఫ్యాట్ పెరుగుతుంది తప్ప ఉపయోగం ఉండదని బలంగా నమ్మి భోజనం పూర్తిగా మానేశాను. రోజుకు కనీసం 3 నుంచి 4 లీటర్ల నీళ్లు తాగుతాను. ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి 8 గంటలకు నిద్రపోతా. ఆసుపత్రికి వెళ్ళింది లేదు. సాధారణంగా 60 ఏళ్ళు దాటిన తర్వాత అనారోగ్య సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతుంటారు. కానీ ఆరోగ్యకరమైన అలవాట్లతో నాకు ఇప్పటి వరకు ఆసుపత్రికి వెళ్ళే అవసరమే రాలేదు. ఈ మధ్య ఒకసారి కాలికి చిన్న ఫ్రాక్చర్ అయితే చూపించుకున్నాను. అంతకు మించిన అనారోగ్య సమస్యలు ఏవీ లేవు. బీపీ అసలు లేదు. టెన్షన్ పెట్టుకోను. ఎటువంటి విపత్తు వచ్చినా ప్రశాంతంగా ఉంటాను. ఎటువంటి పరిణామాన్నైనా సానుకూలంగా తీసుకుంటాను. తీసుకోవడం అలవాటు చేసుకున్నాను. ఆదివారం పూర్తిగా రిలాక్స్ అవుతా. పుస్తకాలు చదువుతాను. అంతర్జాతీయ రాజకీయాలకు సంబంధించిన వార్తలు యూట్యూబ్లో చూస్తుంటాను. ఇంట్లో వ్యాయామం చేసే పరికరాలు 2 రోజులకు ఒకసారి వ్యాయామం చేస్తుంటాను. వాకింగ్ స్టిక్ అటకపైన. 1948లో సత్యవతితో నా వివాహం జరిగింది. ఇప్పుడు ఆమెకు 92 ఏళ్ళు. ఆమె కూడా సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నారు. నా మాదిరిగానే డైట్ పాటిస్తారు. వ్యాయామం వంటివి చేయకపోయినా ఆరోగ్యంగా కొనసాగుతున్నారు. కుమారుడు డాక్టర్ సాగర్ విహారీ అమెరికాలో ఉంటున్నాడు. కుమార్తె పద్మ బెంగళూరులో ఉంటుంది. మరో కుమార్తె జయ యూకేలో గైనకాలజిస్ట్గా పనిచేస్తుంది.
గైనకాలజిస్ట్గా కుమార్తె పనిచేస్తుంది. నేను పదవీ విరమణ చేసిన సమయంలో నా కుమారుడు అమెరికా నుంచి వాకింగ్ స్టిక్ తీసుకువచ్చాడు. వాడు తెచ్చినప్పుడే చెప్పాను, దాంతో నాకు పనేంటి అని. ఆ కర్ర గడిచిన 20 ఏళ్ళుగా, ఆ కర్ర గడిచిన 30 ఏళ్ళుగా అటకపైనే ఉంటుంది. ఇంకా అంతర్జాతీయ పోటీలకు ఈయన ఎలా వెళ్ళారో చూద్దాం. అంతర్జాతీయ పోటీలకు కాలేజీ చదువుతున్న రోజుల్లో running, shot put, discus throw, javelin throw పట్ల ఆసక్తి ఉండేది. పదవీ విరమణ తరువాత వాటిపై దృష్టి సారించాను. నా గురించి తెలిసిన కొందరు వెటరన్ అథ్లెటిక్ పోటీల్లో పాల్గొనాలని కోరడంతో 2010లో జిల్లా స్థాయి పోటీల్లో పాల్గొన్నాను. ఆ తర్వాత రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీల్లో విజయం సాధించి అదే ఏడాది మలేషియాలో జరిగిన ఏషియన్ మాస్టర్స్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్ పోటీలకు వెళ్ళాను. 5 కిలోమీటర్ల race walk, 400, 800, 1500 మీటర్ల పరుగు పందెంలో పాల్గొని గోల్డ్ మెడల్స్ సాధించాను. ఇప్పటిదాకా 5 వరల్డ్ ఛాంపియన్షిప్లు పాల్గొని 5 గోల్డ్ మెడల్స్, 3 సిల్వర్ మెడల్స్ సాధించాను. 6 ఏషియన్ మాస్టర్స్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లలో పాల్గొని 5 గోల్డ్ మెడల్స్, 3 సిల్వర్ మెడల్స్ సాధించాను. 6 ఏషియన్ మాస్టర్స్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లలో పాల్గొని 15 గోల్డ్ మెడల్స్, 5 సిల్వర్, 2 కాంస్య పతకాలు సాధించాను. 2 నెలల క్రిందట స్వీడన్లో జరిగిన వరల్డ్ మాస్టర్స్ అథ్లెటిక్ ఛాంపియన్షిప్లో పాల్గొని డిస్కస్ త్రో తేవాలని, అలాగే జావెలిన్ త్రో, షాట్ పుట్ పోటీల్లో గోల్డ్ మెడల్స్ సాధించాను. 79 ఏళ్ల వయసులో మరి అనగా 2002 నుండి కుమారుడితో కలిసి కిలిమంజారో పర్వతాన్ని అధిరోహించాను. ఇది నా ట్రాక్ రికార్డ్. మరి ఈయన వల్లభ జోస్యుల విన్నారు కదండి, శ్రీరాములు గారు. ఈయన మనం చూడాలంటే విశాఖపట్నం బీచ్ రోడ్లో వాళ్ళ ఇల్లు ఉంది కాబట్టి ఎవరైనా చూడొచ్చు. ప్రజెంట్ ఆయన మనందరికీ ఎంతో ఇన్స్పిరేషన్ అందిస్తున్నారు. 102 ఏళ్ల వయసు ఉన్నప్పటికీ ఆయన ఎంతో యాక్టివ్గా తన పని తను చేసుకోవడమే కాదు, పోటీల్లో కూడా పాల్గొంటున్నారు. ఇది మనందరం కూడా ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి విషయాల్ని మనం నేర్చుకోగలిగిన విషయాలు ఇందులో నుంచి మనం నేర్చుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నానండి. తప్పనిసరిగా మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మరి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Thank you. Thank you for watching.